మన నాయకులు, మన ఉమ్మడి గవర్నమెంట్ నాయకులందరూ కలిసి సూపర్ సిక్స్ లో భాగంగా మనం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానంగా ఈరోజు స్త్రీశక్తి పథకం కింద మహిళలందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజయవాడలో ఆరంభిస్తున్నారు, ఆరంభించారు. మరి మనం దానికి అనుగుణంగా మన బద్వేలు తాలూకాలో ఇక్కడ మన మేడం గారు, నితీష్ అన్న గారు, మరి ఆర్డీఓ గారు, సుబ్రహ్మణ్య గారు, ఇంకా పెద్దలందరి సమక్షంలో ఈరోజు మనం ఈ ప్రోగ్రాం ప్రారంభించడం ఎంతో సంతోషకరమైన.
ముందు- ముందుగా అందరికీ ఆ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ లో భాగంగా ఈరోజు మహిళలకు స్త్రీ శక్తి పేరుతో ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ముఖ్యంగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ బస్సులు. సో సిటీ బస్సులు లేకపోయినా మనకు పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో మనం ఉపయోగించుకోవచ్చు. సో మహిళలందరూ కూడా ఏ ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఏ కేటగిరీ అనేది కాకుండా అందరూ కూడా వితౌట్ ఎనీ జీరో టికెట్ తో వీళ్ళందరూ కూడా ఉచితంగా రాష్ట్రంలో ఏ ప్రాంతంకైనా ప్రయాణం చేయొచ్చు. సో ఈ యొక్క అవకాశం చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది ఇది. సో కాబట్టి అందరూ సద్వినియోగం చేయాల్సిందిగా అందరూ కోరుచున్నాం. Thank you.
విజయవాడలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛంద దీనిలో ఉద్దేశంతో మన స్త్రీలకు టికెట్స్ ఫ్రీ టికెట్స్ ఇష్యూ చేశారు. సో అదే విధంగా ఇక్కడ మన బద్వేల్ దీనిలో కూడాను గౌరవ మన ఆర్డీఓ గారు, అలాగే టీసీబీ చైర్మన్ గారు, విజయమ్మ గారు, నితేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటి నుంచి ఈ ఐదు గంటల నుంచి ఫ్రీ టికెట్స్ స్త్రీలకు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ ఈ స్టార్ట్ అవుతుంది. మీరు మాకున్న అరవై ఎనిమిది బస్సుల్లో యాభై బస్సులకు ఈ ఫ్రీ బస్సు పాసెస్ చేస్తుందండి. ప్రతి ఒక్క మహిళలు ఈ బస్సులో ప్రయాణించి ఈ జీరో టికెట్స్ పొందండి. కానీ ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఐడి ప్రూఫ్ చూపించాల్సి ఉంటుందండి. ఐడి ప్రూఫ్ చూపించి మీ టికెట్స్ పొంది ఈ ఫ్రీ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సి కోరుతున్నాను. Thank you.
అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు గత ఆరు నెలల నుంచి దీన్ని కృషి చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఎలా జరుగుతుంది, ఇది మహిళలకు ఏమైనా ఇబ్బంది జరుగుతుందా, మహిళలకు ఏమన్నా దీనివల్ల ఇబ్బంది జరుగుతుందా అని అన్ని విధాలుగా కృషి చేసి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ ఉన్న మహిళలకు ఉచిత ప్రయాణం ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. మీరు చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇలాంటి గవర్నమెంట్ మనం చూసాం. వాటన్నిటిని ఎదుర్కొంటూ ప్రజలకు మేలు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసుకుంటూ ఈ రోజు ఈ రోజు ఆరు పథకాల్లో ఐదో పథకమైన ఈ శ్రీశక్తి పథకం కూడా క్లియర్ చేయడం జరిగింది. ఒకటే ఒక పథకం ఉన్నది, అది కూడా క్లియర్ అయిపోతుంది.
మన సహాయ సహకారాలు అందించి వచ్చే ఏ వచ్చే పదహైదు సంవత్సరాల వరకు వేరే ప్రభుత్వం అనే ఆలోచన లేకుండా మన కూటమి ప్రభుత్వాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలి. ఎందుకంటే డ్వాక్రా గ్రూపుల నుంచి.
ఇప్పటి వరకు ఈ రోజు ఇస్తున్నటువంటి స్త్రీ శక్తి పథకం వరకు ఆడవాళ్ళ ప్రాముఖ్యత ఎంతో గొప్పగా ఆలోచించి ఆడవాళ్ళు ముందుకెళ్ళాలి, వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతో ఎదగాలి అని చిన్న చిన్న స- స- స్వయం సహాయక గ్రూ- గ్రూపులు పెట్టి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద పడి నిలబడి జీవనోపాధి చేసుకునే విధంగా ఆలోచించింది ఒక్క చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం అలాంటి వ్యక్తిని ఎక్కడ మనం ముందుకు తీసుకెళ్లి ఆయన ఇంకా ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో గొప్పగా మన భవిష్యత్తు తరాలకు అందించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి.